గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. వందే పతంజలి పతంజలి వందే పతంజలి పతంజలి. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా యోగా యోగా. రాత్రి పగలు వేడిమి సెగలు నాడుల నత్తనే మన ప్రాణం. వాత పిత్త కఫ గుణ దోషములు కలిగిన నిలయమే మన దేహం. రాత్రి పగలు వేడిమి సెగలు నాడుల నత్తనే మన ప్రాణం. వాత పిత్త కఫ గుణ దోషములు కలిగిన నిలయమే మన దేహం. జీవక్రియలు షట్చక్రములు ఉచ్ఛ్వాస నిశ్వాస పవనములు. జీవక్రియలు షట్చక్రములు ఉచ్ఛ్వాస నిశ్వాస పవనములు. జాగ్రత్తతో జాగ్రత్తతో జీవన సరళికి కారణమే యోగా. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం.
శ్రేయమునీయని చీకటి తరిమి తాపసి జీవనమే యోగా. దేహములోని రోగములేని శతాయువు నొసగినది యోగా. శ్రేయమునీయని చీకటి తరిమి తాపసి జీవనమే యోగా. దేహములోని రోగములేని శతాయువు నొసగినది యోగా. సర్వమతమ్ముల కాహారం ఇది ప్రాణాయామం ఓంకారం. సర్వమతమ్ముల కాధారం ఇది ప్రాణాయామం ఓంకారం. ఆయువు పోసిన దేవుని సందర్శన భాగ్యానికి ఆధారం యోగా. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.